నంద్యాలలో మున్సిపల్ హై స్కూల్లో చోరీ కేసును పోలీసులు ఛేదించారు. మైనర్ బాలుడితో పాటుగా హుస్సేనవలి అనే నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రభుత్వం విద్యార్థులకు అందించేటటువంటి ట్యాబ్లు, అడాప్టర్ కేబుల్స్, స్పైక్ గార్డులు కేటుగాళ్లు ఎత్తుకెళ్లారు. అధికారి దస్తగిరి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి చోరీకి పాల్పడిన నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుండి ఆరు పాయింట్ తొమ్మిది సున్నా వేల విలువ గల ట్యాబ్లు, అడాప్టర్స్, కేబుల్స్, స్పైక్ గార్డులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసినట్లుగా నంద్యాల డీఎస్పీ మందా జావలి పేర్కొన్నారు. Nandyal one town police station నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ జావలి మాట్లాడుతూ నంద్యాల వన్ టౌన్ పరిధిలోని డిప్యూటీ విద్యాశాఖ అధికారి కార్యాలయం పక్కన గదిలో జరిగినటువంటి దొంగతనం కేసు నందు ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగిందని, వారి వద్ద నుండి సుమారుగా ఆరు లక్షల తొంభై మూడు వేల విలువ చేసే ట్యాబ్లను రికవరీ చేయడం జరిగిందన్నారు. ముద్దాయిలలో చాంద్వాడకు చెందినటువంటి ఇరవై సంవత్సరాల షేక్ హుస్సేన్ వలీ, మరో మైనర్ బాలుని సోమవారం భీమవరం రోడ్లోని ఈద్గా వద్ద అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ట్యాబ్లను, అడాప్టర్లను, ఓటీజీ కేబుల్ రికవరీ చేయడం జరిగిందని అన్నారు. చోరీ చేసినటువంటి ఛేదించిన నిందితులను అరెస్ట్ చేసిన one town C I Sudhakar Reddy, సిబ్బంది రమణ, సుబ్బయ్య, షేక్ అమీర్ బాషా, గురు శేఖర్లను డీఎస్పీ జావలి అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ బిల్డింగ్లో ఒక దొంగతనం జరిగింది. దానిలో ఒక నైంటీ ట్యాబ్స్, అట్లాగే అరవై ఓటీజీ కేబుల్స్, ఇంకా రెండు స్పైక్ గార్డ్స్, ఒక సిక్స్టీ అడాప్టర్స్ ఇవన్నీ మిస్ అయ్యాయి. ఆ, వీటికి మేము ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది, eighty eight bar twenty five అనేసి. ఆ, ఆ కేసు మేము లెవెన్త్న రిజిస్టర్ చేసాం. ఆ కేసులో ముద్దాయిల్ని మేము ఈరోజు పట్టుకోవడం జరిగింది. పన్నెండున్నర సమయంలో మేము అరెస్ట్ చేసాము అతన్ని. ఆ, ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు దీనిలో. ఆ, ఒక ముద్దాయి పేరు ఆ, షేక్ హుసేన్ వలీ, ఇతనికి ట్వంటీ ఇయర్స్, ఇతను వన్ టౌన్ లిమిట్స్ లోనే ఉంటాడు. ఇంకొక అతను మైనర్ ఉన్నారు. ఆ, వీళ్ళిద్దరూ కలిసి నైట్ టైమ్ ఈ బిల్డింగ్ లోకి చొరబడి ఆ, దానిలో ఉన్న ఈ ట్యాబ్స్ ఇవన్నీ కూడా తీసుకెళ్లిపోయారు. ఆ, సో మేము వెంటనే కేసు రిజిస్టర్ చేసిన వెంటనే సిఐ సుధాకర్ రెడ్డి గారు అలాగే వాళ్ళ టీమ్ ఇన్వెస్టిగేషన్ చేపట్టి వెంటనే ముద్దాయిల్ని పట్టుకోవడం అయినది. అండ్ రికవరీ కూడా అయింది మాకు. ఆ, మొత్తం నైంటీ ట్యాబ్స్ లో మొత్తం సెవెంటీ సెవెన్ ట్యాబ్స్ వరకు రికవర్ అయ్యాయి. అలాగే మిగిలిన వన్ ఫిఫ్టీ ఒక సిక్స్టీ అడాప్టర్స్.